Praise the Lord. The Lord is good and His mercy endureth forever. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. Glory to God, glory to God, hallelujah. అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం. 6వ అధ్యాయం 17వ వచనం. Glory to God, glory to God. Thank you, Lord Jesus. పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి వ్రాసిన ఫస్ట్ లెటర్, మొట్టమొదటి ఉత్తరం, 6వ అధ్యాయము 17వ వచనం. 6వ అధ్యాయం 17వ వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. What a beautiful words అండి. What a beautiful words. Glory to God. Hallelujah, hallelujah. Glory to God. Thank you, Lord Jesus. Hallelujah. Tadipatri నుంచి విజయవాడ వెళ్ళాలి అంటే తాడిపత్రి నుంచి మాకు ట్రైన్ ఫెసిలిటీ ఉంది. ట్రైన్ ఫెసిలిటీ ఉంది. హల్లెలూయా. అందరికీ తెలుసు కదా, ట్రైన్లో జనరల్ కంపార్ట్మెంట్ ఉంటుంది, స్లీపర్ కంపార్ట్మెంట్ ఉంటుంది, 3 టైర్ ఏసీ ఉంటుంది, 2 టైర్ ఏసీ ఉంటుంది, ఫస్ట్ క్లాస్ ఏసీ ఉంటుంది. Glory to God. Hallelujah, hallelujah. 5 రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రతి ట్రైన్లో కూడా 5 రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. Glory to God. Hallelujah. మీరు చెప్పండి, ఏ కోచ్లో వెళ్తే ప్రయాణము సుఖంగా ఉంటుంది? ఏ కోచ్లో వెళ్తే ప్రయాణం సుఖంగా ఉంటుంది? జనరల్ బోగిలో ప్రయాణం సుఖంగా ఉంటుందా?
స్లీపర్ కోచ్లో ప్రయాణం సుఖంగా ఉంటుందా? 3 టైర్ ఏసీలో సుఖంగా ఉంటుందా? 2 టైర్ ఏసీలో సుఖంగా ఉంటుందా? ఫస్ట్ క్లాస్ ఏసీలో సుఖంగా ఉంటుందా ప్రయాణము? ఫస్ట్ క్లాస్ ఏసీలో ఉంటుంది. గుడ్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. టికెట్ దేవుడే మీకు చెల్లించినప్పుడు, ఏమండి, టికెట్ దేవుడే చెల్లించినప్పుడు, లేకపోతే టికెట్ వేరే వారు చెల్లించినప్పుడు, ఇప్పుడు మమ్మల్ని వాక్యం చెప్పేదానికి చాలామంది పిలుస్తూ ఉంటారు కదా. పిలిచినప్పుడు వారు <clears throat> suppose pastor గారు మీరు మా ప్రాంతానికి రావాలి, మేము టికెట్స్ మీకు బుక్ చేస్తాము, మీకు ఏ టికెట్ కావాలంటే అవి బుక్ చేస్తాం, మీకు ఏ టికెట్ కావాలంటే అవి బుక్ చేస్తామని చెప్పారనుకోండి. జనరల్ కంపార్ట్మెంట్ అంటే జనరల్ కంపార్ట్మెంట్ బుక్ చేస్తాము, స్లీపర్ అంటే స్లీపర్ బుక్ చేస్తాము, 3 టైర్ అంటే 3 టైర్ ఏసీ, 2 టైర్ అంటే 2 టైర్ ఏసీ, లేదు ఫస్ట్ క్లాస్ ఏసీ కావాలన్నా కూడా we are ready, మీ సేవలు మాకు అవసరం, ఫస్ట్ క్లాస్ ఏసీ బుక్ చేయమన్నా బుక్ చేస్తామండి మేము. మీరు ఏది కోరుకుంటారంటే నేను ఏది కోరుకోవాలి కదా, ప్రశాంతంగా సుఖంగా ప్రయాణము కోరుకోవాలి. ఎందుకంటే సుఖంగా నేను ప్రయాణం చేశాను అనుకోండి, మరుసటి రోజు దేవుని యొక్క వాక్యాన్ని బోధించేదానికి మంచి ఎనర్జీ ఉంటుందన్నమాట, మంచి ఎనర్జీ ఉంటుంది. అదే జనరల్ భోగిలో మనుషుల మధ్య ఏమండి, గలాటల మధ్య, కొట్లాట మధ్య, ఆ కింద కూర్చొని కదా, జనరల్ భోగిలో మామూలు దాదాపుగా మనకు సీట్స్ దొరకవు, మనకు నిలబడే ఉంటారన్నమాట, జనము నిలబడే ఉంటారు, కింద కూర్చోవాల్సి వస్తుంది, తోసుకొని పోతుంటారు. ఏమండి, రాత్రంతా అట్లా ఉంటే మరుసటి రోజు దేవుని యొక్క వాక్యం చెప్పేదానికి ఏమైనా కూడా వీలుంటుందా, నడిపింపు ఉంటుందా? కాబట్టి డబ్బులు వారు కడతాము, మేము కడతాము అన్నప్పుడు నేను ఏ భోగి నేను ఎంచుకోవాలండి, ఏ కోచ్ నేను ఎంచుకోవాలి? సుఖకరమైన ప్రయాణాన్ని నేను ఎంచుకోవాలి. Glory to God, hallelujah. చాలామంది జనరల్ భోగి మెంటాలిటీ సేవకులు, జనరల్ భోగి మెంటాలిటీ విశ్వాసులు ఉన్నారు. అమ్మో ఫస్ట్ క్లాస్ ఏసీ పోతే అది గర్వమంట, గర్వమంట. అది ఫస్ట్ క్లాస్ ఏసీ అంటే గర్వమంట. ఏసీ కోచ్ మాకు బుక్ చేయండి అంటే అది గర్వమంట. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నా ప్రయాణాల్లో ఎవరైనా నన్ను సేవకు పిలిస్తే, ఎవరైనా నన్ను సేవకు పిలిస్తే నా టికెట్స్ నేనే బుక్ చేసుకుంటాను, నా టికెట్స్ నేనే బుక్ చేసుకుంటాను. Glory to God, hallelujah, glory to God.
నా టికెట్స్ నేనే బుక్ చేసుకుంటాను. ఆలోచించను. Glory to God, hallelujah, hallelujah. సుఖకరమైన ప్రయాణాన్ని నేను కోరుకుంటాను. అర్థమవుతుందండి? లేదు, జనరల్ బోగిలో ప్రయాణం చేస్తే దీనత్వం, జనరల్ బోగిలో ప్రయాణం చేస్తే దేవుడు సంతోషిస్తాడు అనుకుంటే చాలా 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 పొరపాటు అది. కొంతమంది అటు కాకుండా ఇటు కాకుండా ఉంటారంట. ఎందుకు వచ్చినా గొడవలేబ్బా, జనరల్ బోగి వద్దు, ఏసీ వద్దు, స్లీపర్ కోచ్ ఉంటే చాలు. <laughs> Glory to God, glory to God, glory to God. రిచ్గా ఆలోచించండి. We serve a rich God, we don't serve a beggar God. దేవుడు మన భిక్షగా లాంటి ఏమంటే దివాలా తీసిన దేవుణ్ణి మనం సేవించడం లేదండి, శ్రీమంతుని సేవిస్తూ ఉన్నాం. Hallelujah, glory to God. భూమి నాదే అంటాడు ఆయన. హల్లెలూయా. 1000 కొండల మీద పశువులు నావే అంటాడు ఆయన. గ్లోరీ టు వెండి బంగారు నాదే అంటాడు ఆయన. Hallelujah. We serve a rich God, we don't serve a poor God. ఇప్పుడు రండి వాక్యానికి. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. సో ఈ ఫస్ట్ పార్ట్ పక్కన పెడదాం, మళ్ళీ దాని గురించి ఆ సందర్భం వచ్చినప్పుడు ధ్యానిద్దాం. ధనం వస్తే మాత్రం గర్వం వచ్చేదానికి ఆస్కారం ఉంది, అది రాకుండా మనం భద్రపరచుకోవాలి. ఓకే, అస్థిరమైన ధనము, ధనం ఎప్పుడు కూడా అస్థిరం, గుర్తుపెట్టుకోండి. ధనాన్ని ఎప్పుడు కూడా నమ్ముకోకూడదు, ధనాన్ని సంపాదించి పెట్టుకోవాలంతే. Money speaks only one language అంట. డబ్బు ఒకటే మాట్లాడుతుందంట, ఒకటే మాట్లాడుతాను. If you save me now, I will save you tomorrow. If you save me now, I will save you tomorrow. ఇప్పుడు నన్ను ఆదా చేసుకుంటే నేను నిన్ను కాపాడుతాను. నన్ను సేవ్ చేసి పెట్టుకుంటే, ఎత్తి పెట్టుకుంటే, బ్యాంకులో పెట్టుకుంటే నేను నిన్ను ఫ్యూచర్లో సేవ్ చేస్తానంటదంట మనీ. సో డబ్బు అస్థిరమైంది. మనము ధనము సంపాదించాలి కానీ ధనమును నమ్ముకోకూడదు. ధనమును వాడుకోవాలి, ఆశ్రయపట్టణంగా వాడుకోవాలి, ఎత్తైన కోటగా వాడుకోవాలి. ఆశ్రయపట్టణంగా వాడుకోవాలి, ఎత్తైన కోటగా వాడుకోవాలి. కానీ ధనమును ఎందు నమ్మిక ఉంచకూడదు. మనం నమ్మిక ఉంచాల్సింది దేవుని ఎందును. I believe God, not on money. Glory to God. I use money. I believe God and I use money. నేను దేవుని నమ్ముతాను, ధనాన్ని వాడుకుంటాను. మనుషులను ప్రేమిస్తాను, ధనాన్ని వాడుకుంటాను. చాలామంది ధనాన్ని ప్రేమిస్తారు, మనుషులను వాడుకుంటారు. టకటకట టైప్ చేయండి. మంచి పాయింట్స్ చెప్పాను నేను, మంచి పాయింట్స్ చెప్పాను. ఏమేమి చెప్పాను బా? If you save me today, I will save you tomorrow. Money speaks only one language. Hallelujah. We should believe God, we should use money. <laughs> We should not believe in money and we should not use God. డబ్బు యందు విశ్వాసం ఉంచి దేవుని వాడుకోకూడదు. మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ధనాన్ని వాడుకోవాలి. మనుషులను ప్రేమించాలి, ధనాన్ని వాడుకోవాలి, డబ్బును వాడుకోవాలి. I believe God and I use money.
I love God, I use money. Okay, అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక. ఇప్పుడు ఈ ఫ్రేజ్ చూడండి, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. పౌలు గారు దేవుణ్ణి గురించినటువంటి ఒక పిక్చర్ను చూపిస్తూ ఉన్నారు. దేవునిని గురించినటువంటి ఒక చిత్రాన్ని చూపిస్తున్నాడు. ఎటువంటి వాడంట దేవుడు? ఎటువంటి వాడంట? చదవండి, మళ్ళీ ఒకసారి చదవండి. దేవుడు ఎటువంటి వాడంట? ఎటువంటి వాడంట? సమస్తమును మనకు ఎలా ఇస్తాడంటండి? ధారాళం, ధారాళం. సమస్తమును ధారాళంగా దేనికోసం ఇస్తాడంటండి? దేని కొరకు? మనము సుఖముగా అనుభవించుటకు. చాలామంది థియరీలను ముక్కలు ముక్కలుగా నరికేస్తుందండి ఈ వాక్యం. సుఖముగా అనుభవించుటకు, సుఖముగా అనుభవించుటకు, సుఖముగా అనుభవించుటకు. టైప్ చేయండి, సుఖముగా అనుభవించుటకు. సుఖము, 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 సుఖము. దేవుని చిత్తమా? దేవుని చిత్తం కాదా అండి? కంఫర్ట్ దేవుని చిత్తమా? దేవుని చిత్తము కాదా అండి? గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క దృష్టిలో శ్రమలంటే మనుషుల ద్వారా వచ్చే శ్రమలు, మనుషుల ద్వారా వచ్చే నిందలు, అవమానాలు, వ్యతిరేకతలు, సువార్త సేవకు వ్యతిరేకమైనటువంటి శ్రమలు అవే. బైబిల్లో దేవుడు శ్రమలు, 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 శ్రమలు అని అంటే ఏ శ్రమలు? జనరల్ బోగిలో పోయే శ్రమలు కాదు. ఏ శ్రమలు? రెంటెడ్ ఇళ్ళలో ఉండే అనుభవించే శ్రమలు కాదు. కరువును కాదు, కరువును అనుభవించే శ్రమలు కాదు. No, you are not supposed to live in poverty. You are not supposed to live in sickness. శ్రమలు ఎంత గొప్పవారికైనా శ్రమలు వస్తాయి, ఎంత గొప్పవారు అయిపోతే శ్రమలు వస్తాయి. ఏ శ్రమలు అంటే మనుషుల ద్వారా వచ్చే శ్రమలు. బైబిల్ నిండా లోకంలో మీకు శ్రమ కలుగును అంటే ఏంటి? మీరు అప్పుల పాలవుతారు, మీరు జనరల్ బోగిలో ప్రయాణం చేయాల్సి వస్తుంది, మీకు ఇల్లు ఉండదు, వాకిలు ఉండదు. ఇదా? కాదు, కాదు, కాదు. లోకంలో మీకు శ్రమలు కలుగునంటే మనుషుల ద్వారా మీకు శ్రమలు వస్తాయి. ఇప్పుడు just look at Jesus. ఏసయ్యని చూడండి అండి. ఏసయ్య ఎటువంటి శ్రమలు అనుభవించాడు? ఏసయ్య పేదరికాన్ని ఎక్కడైనా అనుభవించాడా? డబ్బులు కట్టాల్సి వచ్చినప్పుడు నా దగ్గర డబ్బులు లేవే అని ఎక్కడైనా బాధపడ్డాడు ఆయన? 10-15 వేల మందికి భోజనం పెట్టాడు. 12 మందిని 3.5 సంవత్సరాలు పోషించాడు. వారిని వారి కుటుంబాలు పోషించాడు. ఒకనొక టైంలో 70 మంది కూడా ఉన్నారు.
యేసుప్రభు అనుభవించిన శ్రమలేంటి? శాస్త్రులు పరిసయ్యులు ఆయనను హింసించినారంట, ఆయన నిందించినారంట, ఆయన పైన అభాండాలు వేశారంట, ఆయన పైన నిందలు వేశారంట, ఆయనకు కొన్ని పేర్లు పెట్టారంట, టైటిల్స్ ఇచ్చారంట, బిరుదులు ఇచ్చారంట, తిండిపోతని, పాపులకు స్నేహితుడని, దయ్యం పట్టినవాడని. ఇవండి శ్రమలు. శ్రమలంటే మనుషుల ద్వారా వచ్చేవే శ్రమలు. డబ్బు లేకుండా ఉండడం శ్రమ కాదు, అది మన చేతకానితనం. రోగంతో జీవించడం శ్రమ కాదు, రోగం ఉండి నవ్వడం శ్రమ కాదు, అది మూర్ఖత్వం, అది చేతకానితనము. చెప్పాను కదా నేను, ఎందుకు విభిన్న రకమైనటువంటి బోధలు పుట్టాయంటే. ఏం ప్రార్థన చేస్తారో నాకు అర్థం కాదండి. దేవా నీ చిత్తమైతే నన్ను బాగు చేయండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు నేను ప్రేయర్ చేశాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకుంటాను, ఏదో జబ్బు వచ్చింది, ప్రభువా నీ చిత్తమైతే ఈ రోగాన్ని తీసేయండి, నీ చిత్తం కాకుంటే ఈ రోగాన్ని ఉంచండి అని ప్రార్థన చేశాను. ఓ వారం రోజులు బాగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, రోగం పోలేదు అంటే ఏమని అర్థం? నా ఆలోచన ప్రకారం ఏమని అర్థం? టైప్ చేయండి. నా ఆలోచన ప్రకారం ఏమని అర్థము? వారం రోజులు నేను ప్రార్థన చేస్తాను, నీ చిత్తమైతే బాగు చేయండి, లేకపోతే బాగు చేయొద్దు అని చెప్పాను. ఆయనకే వదిలేసా నిర్ణయము ఆయనకే వదిలేసా. నీ ఇష్టం, నువ్వు బాగు చేయాలనుకుంటే బాగు చేయి, లేకపోతే నన్ను రోగంలో వదిలేయాలనుకుంటే వదిలేయి అని నేను అడిగినప్పుడు వారం రోజులు అడిగినా కూడా జరగలేదనుకోండి, ఏమని అర్థము? జరగలేదంటే ఏమని అర్థము? యా కదా, నేను భరించాలి అన్నటువంటి దేవుని చిత్తం. సో దేవుడు బాగు చేయలేదు కాబట్టి నేను బాగా కావడం దేవుని చిత్తము కాదు కదండి, కదా. నేను బాగా కావడం, స్వస్థత పొందడం దేవుని చిత్తం కాదు. అలాంటప్పుడు నేను డాక్టర్ దగ్గరికి పోతే నన్ను ఏమనాలి చెప్పండి? అలాంటప్పుడు నేను డాక్టర్ దగ్గరికి పోతే, అలాంటప్పుడు నేను మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుంటే నేను ఏమనాలి? నన్ను ఏమనాలి చెప్పండి? దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నట్లే కదా, దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నట్లే కదా. ఇప్పుడు దేవుడు నా చిత్తం కాదంటే సఫర్, నువ్వు సఫర్గా తట్టుకో, ఓడ్చుకో. ఎందుకు వెళ్తావు నువ్వు మళ్ళీ డాక్టర్ దగ్గరికి? దేవుని చిత్తం కాదని తెలిసి కూడా నువ్వు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తావు నువ్వు? ఎస్ఆర్ మనోహర్ గారు ఒకసారి భలే చెప్పారు ఒక మాట. ఏమన్నారంటే, క్రైస్తవులు నిజంగా అందరూ గొర్రెలు అనేది ఎందుకే అండి, గొర్రెలు గొర్రెలు అని విమర్శించేది ఎందుకే. బాప్తిసం దగ్గరంట నీటి బాప్తిసం పొందేటప్పుడు మునిగి అవన్నీ బాప్తిసం తీసుకుంటారు కదా, అక్కడంట అన్నీ వదిలేస్తారంట, పాత జీవితాన్ని, పాత పాపాలను అన్నీ వదిలేస్తారంట. వారితో పాటు ఏదో ఇంగిత జ్ఞానం అనేది ఒకటి ఉంటుంది కదా, కామన్ సెన్స్ అనేది, స్పిరిచువల్ కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, అది కూడా వదిలేసి వస్తారంట అండి. దేవుని చిత్తం కానప్పుడు నీకు ఎంత ధైర్యం, ఎన్ని గుండెలు నీకు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళేదానికి.
విశ్వాసం అంటావు, సేవకుని అంటావు, దేవుని చిత్తం కాదన్నప్పుడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎందుకు వెళ్తావు నువ్వు? సిలోన్ పెంతెకోస్తు వాళ్ళలాగా ఉండాలన్నమాట. సిలోన్ పెంతెకోస్తు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు చెప్తారు, ఏమంటారు? దేవా నీ చిత్తం అయితే బాగు చేయి, లేకపోతే వదిలేసి అని చెప్పేస్తారు. ఇంకా బాగా కాలేదనుకోండి, ఇంకా వారు వెళ్ళరు, డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? ఇది దేవుని చిత్తం కాదు కనుక నేను సఫర్ కావాల్సిందే. చెన్నైలో జరుగుతుందండి ఒక చాలా హ్యూజ్ మీటింగ్ జరుగుతుంది, వాళ్ళ కాన్వకేషన్ జరుగుతాయండి, లక్షల్లో అటెండ్ అవుతారు, లక్షల్లో అటెండ్ అవుతారు. ఒక పెద్ద హాల్ ఉంటుంది వాళ్ళ కోసం, ఒక బ్యాచ్ కొరకు ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఎవరో తెలుసా బ్యాచ్ అంతా? రోగులు, రోగులైన విశ్వాసులు, రోగులైన సేవకులు. అక్కడ పడి మూలుగుతూ ఉంటారండి వాళ్ళు. ఒక ట్యాబ్లెట్ వాడరు, ఒక ఇంజక్షన్ వాడరు, డాక్టర్ దగ్గరికి పోరు, ములుగుతూ ఉంటారండి. ఇది దేవుడు కోరుకున్నాడు, ఇది దేవుడు కోరుకున్నాడు మాకు, ఇది దేవుడు కోరుకున్నాడు కాబట్టి మేము విడుదల పొంద నొల్లము అని సఫర్ అవుతూనే ఉంటారండి వాళ్ళు కదా. వాళ్ళు ఒక విధంగా చెప్తే వాళ్ళు కరెక్ట్, దేవుని చిత్తం కాదన్నారు కాబట్టి వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. కానీ మనోళ్ళు ఉన్నారు చూసారా, మనోళ్ళు బా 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 దేవుని చిత్తము కాదంటారు, మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతారు. ఏంటండి ఇది? <laughs> మనము సుఖముగా అనుభవించుటకు సమస్తమును ధారాళముగా దయచేయు దేవుడు. దేవుని గురించి తెలుసుకోండి. హల్లెలూయా. రెంటెడ్ ఇంట్లో ఉంటేనే నేను నా సొంత ఇంట్లో నేనున్నాను. రెంటెడ్ ఇంట్లో ఉన్నదానికంటే సొంత ఇంటిలో ఉండడము సుఖంగా ఉంది. Glory to God. Hallelujah. Bike లేకుండా ఉంటేనే బైక్తో కూడినటువంటి జీవితం ఉంది. బైక్ లేకుండా ఉన్నదానికంటే బైక్తో కూడినటువంటి జీవితం చాలా ఈజీగా ఉండేది. ఇండికా కారులో నేను తిరిగాను, సుమోలో నేను తిరిగాను, XUV 500లో తిరిగాను, ఇప్పుడు ఫార్చునర్లో తిరుగుతున్నాను. అన్నిటిలో ప్రయాణం చేసేదానికంటే ఫార్చునర్లో ప్రయాణం చేయడం చాలా సుఖంగా ఉంది. ఇండికాలో ప్రయాణం చేసేవాడిని, చాలా సంవత్సరాలు ఉండేది car, Indica car. That was my first car, my first car Indica car. నేను టైం వచ్చినప్పుడు చెప్తాను, దాన్ని ఎలా సంపాదించుకున్నాను టైం వచ్చినప్పుడు చెప్తాను, దాని వెనకాల స్టోరీ చెప్తాను. ఇండికా కార్లో ప్రయాణం చేసినా కూడా, ఇప్పుడంటే రోడ్లు కొంచెం బాగున్నాయి, అప్పట్లో రోడ్లు కూడా సరిగా లేవు. ఆ ఎగుళ్ళు దిగుళ్లకు 30 కిలోమీటర్లు ప్రయాణం చేసినా కూడా అలసిపోతాం. ఇప్పుడు నాకు కారు ఉందండి, ఫార్చునర్ కారు ఉంది. ఆ కారులో మీరు 500 కిలోమీటర్లు ప్రయాణం చేసినా కూడా అస్సలు మీరు ప్రయాణం చేసినట్టుండదు. ఫార్చునర్ కారులో 500 కిలోమీటర్లు మీరు ప్రయాణం చేసినా కూడా అస్సలు ప్రయాణం చేసినట్లే ఉండదు. ఫ్రెష్గా ప్రయాణం ప్రారంభమైనప్పుడు ఎలా ఉంటుందో ప్రయాణం ఆగిపోయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. హల్లెలూయా. ఇండికా కారు పెట్టి ఫార్చునర్ కారు పెడితే ఏది తీసుకుంటావు నీవు? నేనేం డైరెక్ట్గా ఫార్చునర్ కార్లోకి ఏం రాలేదు. Indica car, <laughs> Hallelujah, glory to God. Bike లేకుండా జీవించా, థర్డ్ హ్యాండ్ బైకు, తర్వాత ఫస్ట్ హ్యాండ్ బైకు, తర్వాత ఇండికా కారు, తర్వాత XUV 500, తర్వాత ఇప్పుడు ఫార్చునర్, తర్వాత ఫార్చునర్ కంటే మించినటువంటి కార్లు క్యూలో ఉన్నాయి, అవి రాబోతున్నాయి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Glory to God. మనము సుఖముగా అనుభవించుటకు సుఖాన్ని నేను కోరుకుంటా, సుఖాన్ని. I want to be effective to serve my Jesus. నేను యేసయ్యను సేవించేదానికి నేను ఆరోగ్యంగా నేను ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే నాకు సుఖం ఉండాలి, నా దేహానికి సుఖం ఉండాలి. హల్లెలూయా. చెమట కార్చుకుంటూ ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఫుల్ ఏసీలో, ఏమండి, ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రార్థన చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు నేనున్నాను ఇప్పుడు ఈ స్టూడియోలో, అసలు ఏసీ చల్లగా ఉంది, అసలు <laughs> చల్లగా ఉంది ఏసీ. పవర్ పోయిందనుకోండి, ఒకవేళ ఏసీ లేదనుకోండి, చెమట కారుతూ ఉంటుంది, చెమట కారుతూ ఉంటుంది. ఏమండి, వాక్యము మనం చెప్తూ ఉంటాం, ఓ చోట ఒక సైడ్ ఏమో చెమట తుడుచుకోవడము, వాక్యం చెప్పడం, అన్నీ ఎన్ని రకాల డీవియేషన్స్ కదా. ఇప్పుడు చూడండి, నాకు అటువంటి ఏం లేవు. ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో దేవుని యొక్క వాక్యం నేను చెప్తా ఉన్నాను. సో కాబట్టి ఏసీ లేకుండా వాక్యం చెప్పాను, ఇప్పుడు ఏసీ మధ్య వాక్యం చెప్తున్నాను. కానీ దానికంటే ఇది చాలా సుఖంగా ఉంది. అక్కడ ప్రారంభం కాలేదు, కానీ నేను అక్కడే ఆగిపోలేదు. Glory to God, hallelujah. Bike లేకుండా ఉండింది, బైక్ లేకుండా నేను ఆగిపోలేదు. థర్డ్ హ్యాండ్ బైక్ కొనుక్కున్నా. అది అప్పటి నా ఆర్థిక స్థాయిని బట్టి, నా విశ్వాసపు స్థాయిని బట్టి, విశ్వాస పరిమాణాన్ని బట్టి నేను థర్డ్ హ్యాండ్ బైక్ కొన్నా. తర్వాత క్రొత్త ఫస్ట్ హ్యాండ్ బైక్ కొన్నా. తర్వాత టాటా ఇండికా కారు కొన్నా, ఇండికా DLG car కొన్నా. Glory to God. తర్వాత XUV 500 కొన్నా, తర్వాత ఫార్చునర్ కొన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఇక్కడ ఆగిపోతానంటే నేను ఆగను, నేను ఆగను, నేను ఆగను, ఆగను, నేను ఆగను. I will not stop. Next ఏంటి? ఫార్చునర్ తర్వాత బెంజ్ కార్కి వెళ్ళిపోతాను నేను. బెంజ్ కార్కి వెళ్ళిపోతాను నేను. దీనికంటే ఇంకా కాస్ట్లీ కార్కి వెళ్ళిపోతాను. డబ్బులు పెట్టే కొలది సుఖం పెరుగుతుందండి. డబ్బులు పెట్టే కొలది భద్రత కూడా పెరుగుతుంది. అందుకే ధనవంతునికి వాని ధనము ఆశ్రయ పట్టణము, అది వాని దృష్టికి ఎత్తైన కోట.
హల్లెలూయా. మనము సుఖముగా, మరొకసారి అందరూ టైప్ చేయండి, సుఖము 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 సుఖము. హల్లెలూయా. చెమట కార్చుకుంటూ వాక్యం చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాంటప్పుడు ప్రభువా నువ్వు సుఖాన్ని ఇస్తేనే నేను వాక్యం చెప్తాను అనలేదే, అనలేదు, నేను అనలేదు. నువ్వు నాకు ఫార్చ్యూన్ కార్ ఇస్తేనే నీ సేవ చేస్తాను అనలేదే. ఉన్న దానిలో చేసుకుంటూ వస్తున్నా. కానీ మైండ్ సెట్ మాత్రం, టార్గెట్ మాత్రం ఓ భారీ టార్గెట్ పెట్టింటాం. హల్లెలూయా, హల్లెలూయా. మనము సుఖముగా అనుభవించుటకు సమస్తమును, సమస్తమును టైప్ చేయండి, సుఖము, సమస్తము, ధారాళము. Glory to God. సుఖము, సమస్తము, ధారం. నీవు సుఖంగా ఉండేదానికి ఏమైనా ఇస్తాడు నా దేవుడు. నా దేవుడు తండ్రి, నాకు తెలిసిన నా యేసయ్య తండ్రి నీ సుఖాన్ని ఆయన కోరుకుంటున్నాడు. నీ ఇబ్బందిని ఆయన కోరుకోవడం లేదు, నీ సుఖాన్ని ఆయన కోరుకుంటున్నాడు. He desires your comfort. హల్లెలూయా. సుఖాన్ని వాడుకొని ఎక్కువ ప్రార్థన చేయి, సుఖాన్ని వాడుకొని ఎక్కువ సేవ చేయి, సుఖాన్ని వాడుకొని దేవుని కోసం జీవించు, సుఖాన్ని వాడుకొని దేవుని మహిమపరచు. సుఖము, సమస్తము, ధారాళము. మనము సుఖముగా అనుభవించుటకు సమస్తమును నా దేవుడు ఎలా ఇస్తాడంటండి? గించుకొని గించుకొని కాదు, ధారాళం, ధారాళం. షారబర్యారలాత రబఖరియరమల మాతోర గరబ. అలా ఆర్డీజే మినిస్ట్రీస్ నాటబడిన ప్రతి ఒక్కరికి కారు వచ్చును గాక, ప్రతి ఒక్కరికి కారు వచ్చును గాక. హల్లెలూయా. You know how I received my first car? My first car ఒకసారి నేను విలేజ్ మినిస్ట్రీకి వెళ్ళాను. ఒక్కనే బైక్లో వెళ్ళాను. I think ఒక 10-15 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట బైక్లో. అది that was first hand బైకే. విలేజ్ మినిస్ట్రీ వెళ్ళాను. అక్కడ నుంచి నేను వస్తున్నాను అనమాట. బాగా రాత్రి అయింది. ఒక్కనే డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాను. ఒక్కనే డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నప్పుడు నాకు అనిపించింది, అరే బైక్లో ఇంత రాత్రి బైక్లో ప్రయాణం చేస్తున్నాను, ఏమవుతుందంటే అండి, ఇప్పుడు నాకు సైట్ లేదు, నేను అద్దాలు పెట్టుకోను, ఈగలు దోమలు పురుగులు కళ్ళకు కడుతున్నాయి, పురుగులు కళ్ళకు తగులుతున్నాయి అన్నమాట. ప్రయాణం చేస్తుంటే పురుగులు కళ్ళకు తగులుతున్నాయి. నేను బైక్లో డ్రైవ్ చేస్తూ నైట్ టైం వస్తూ ఉన్నాను, ఒక్కనే ఎవరు లేరు, వస్తూ ఉన్నాను. వస్తూ ఉండి నాకు అనిపించింది, అరే కార్ అయితే ఈ ప్రాబ్లం ఉండదు కదా, కార్ అయితే ఈ ప్రాబ్లం ఉండదు కదా, బైక్ నేను డ్రైవ్ చేస్తున్నాను, పురుగులు కళ్ళకు తగులుతూ ఉన్నాయి, కార్ అయితే ఈ ప్రాబ్లం ఉండదు కదా అని ఏమన్నా తెలుసా అండి, my God, ఇట్లే ఇవే పదాలండి, my God shall supply a car according to his riches in glory by Christ Jesus అని రోడ్డు మీద ఎవరు లేరు కదా రాత్రి, గట్టిగా అరిచానండి, గట్టిగా అరిచాను. నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నాకు ఒక కారును అనుగ్రహించును అని గట్టిగా కేకలేశానండి. కేకలేసా, బైక్ నడుపుతూ అరిచా గట్టిగా. కట్ చేస్తే నెల తిరగక ముందే నెల తిరగక ముందే టాటా ఇండికా DLG car నా ఒడిలోకి వచ్చేసింది. <laughs> హల్లెలూయా. విశ్వాసం పనిచేయద్దండి, నాకు చెప్పొద్దండి, ఎవరికైనా చెప్పుకోండి, గొర్రెలకు చెప్పుకోండి, కానీ నాకు చెప్పొద్దండి. విశ్వాసము పనిచేయదు, నోటి మాటలు పనిచేయవని గొర్రెలకు చెప్పుకోండి, కానీ నాకు చెప్పొద్దండి, మా సంఘస్థులకు చెప్పొద్దండి, RDJMIలో నాటబడిన వారికి చెప్పొద్దండి విశ్వాసం పనిచేయద్దని. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం పనిచేయకుండా ఉంటే ఈరోజు మీ ఎదుట ఇంతలా అద్దాలు పెట్టుకుని ఉండేవాడిని. విశ్వాసం పని చేయకుంటే ఈరోజు మీ ఎదుట ఇంతలా అద్దాలు పెట్టుకునేవాడిని. విశ్వాసం పని చేయకుంటే ఈ పాటికి షుగర్లు, బీపీలు అన్నీ అన్నీ తెచ్చుకొని మోకాళ్ళ నొప్పులతో అల్లాడేవాడిని. విశ్వాసం పని చేయకుంటే ఎప్పుడో చచ్చిపోయేవాడిని నేను. Glory to God. That's how I received my first car. First car, glory to God, hallelujah. From Indica to Fortuner. Fortuner నుంచి ఇంకా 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 పైకి వెళ్తాను. ఎందుకంటే డబ్బులు పెట్టే కొలది సుఖం పెరుగుతుందండి. Hallelujah, glory to God, glory to God, glory to God, glory to God. అర్థమవుతుందా? మనము సుఖముగా అనుభవించుటకు సమస్తమును ధారాళముగా దయచేయు దేవుని యందు విశ్వాసము ఉంచాలి. Hallelujah. Don't have general bogie mentality, have first class mentality. Glory to God, hallelujah. General బోగిలో పోయే వాళ్ళు ఎప్పటికీ ఉండనే ఉంటారు. జనరల్ బోగి సేవకులు, జనరల్ బోగి విశ్వాసులు, జనరల్ బోగి కుటుంబాలు ఎప్పటికీ ఉండనే ఉంటాయి. మనం ఎంత చెప్పినా కూడా మేము ఇదే మాకు నచ్చుతుంది అని అంటారనమాట. సో వాళ్ళను వదిలేసి పక్కకి వెళ్ళి మనం మాత్రం హాయిగా మీరు చేసుకొని మీరు ప్రయాణం కండి, మీరు జనరల్ బోగిలో ప్రయాణం కండి, చెప్పు లేకుండా నడవండి, మీరు నేల మీద పడుకోండి. Glory to God, hallelujah, hallelujah. ప్రతి ఒక్కరికి కారు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఫోర్ వీలర్ ఉండాలి. నేను బ్లెస్ చేస్తున్నాను మిమ్మల్ని. I bless you. Glory to God. I speak word of prophecy over you. Let every family, ప్రతి కుటుంబము కారులో దేవుని మందిరానికి వచ్చునుగాక. ప్రతి కుటుంబము, every one who desires car, I just release in the name of Jesus. I release cars into your life in the name of Jesus. తాడిపత్రిలో ఇలా ఫస్ట్ 20 సంవత్సరాల క్రితం చెప్తుంటే నవ్వారండి, నవ్వారు, నవ్వారు. సైకిల్ వచ్చేవి తాడిపత్రి చర్చికి, సైకిళ్ళు, మహా అంటే బైకులు అనమాట. అప్పుడు చెప్పాను, కార్లు, కార్లు, కార్లు. ఎన్ని కార్లు వచ్చాయో తెలుసా? ఎన్ని కార్లు వచ్చాయో తెలుసా? ఎన్ని కార్లు వచ్చాయో తెలుసా? Now I bless you, I speak over your life. Hallelujah. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున, నీ ఆర్థిక పరిస్థితిని బట్టి కాదు, తన ఐశ్వర్యం చొప్పున హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ యొక్క ప్రతి అవసరతను, అక్కరను తీర్చును. Glory to God, glory to God, glory to God, glory to God. Are you happy? ఏమండి, మనం సుఖంగా ఉంటే దేవునికి ఇష్టం అండి. Hallelujah, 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 hallelujah. Glory to God. సమస్తమును ఇట్లాంటి వాక్యాలు వాళ్ళకి కనపడవు, ఇట్లాంటి వాక్యాలు వాళ్ళకి కనపడవు. వాళ్ళకి కనపడేవన్నీ శ్రమలు, నిట్టూర్పులు, వేదనలు, బాధలు, అనేక శ్రమలు, హింసలు. <laughs> హూరబబబబ షందరబ కుల హత్తరిక రమ రమ రబ. జీవించి చూపిద్దామండి, జీవించి చూపిద్దామండి. మాటలతో కాదండి, జీవించి చూపిద్దాం మనము లోకానికి, జీవించి చూపిద్దాం విశ్వాసులకు, జీవించి చూపిద్దాం సేవకులకు. Hallelujah, glory to God, glory to God, glory to God. దేవుడి యొక్క మాటలు మనం వినికిడిలో అత్యధికముగా ఫలింప చేయును గాక. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ అందరికీ కూడా దేవుడు కార్స్, ఫోర్ వీలర్స్ ఇచ్చును గాక. Amen, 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 amen. Glory to God. తండ్రి మీకు స్తోత్రం, తండ్రి మీకు స్తోత్రం.